Welcome to APTS Fine News. హొన్నూరు కొట్టాల క్యాంప్ రోడ్ను పరిశీలించిన ఆలూరు ఎమ్మెల్యే బూసినే వీరపాక్షి కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోలగుంద నుంచి హొన్నూరు కొట్టాల క్యాంప్ వరకు వేస్తున్న రోడ్ పనులను పరిశీలించిన ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బూసినే వీరపాక్షి ఈ సందర్భంగా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ పనులను వేగవంతంగా నాణ్యతతో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ కు సూచించారు జగనన్న ప్రభుత్వంలోని మార్లమడికి హొన్నూరు క్యాంప్ మునానుగుంద సమతగిరి శాంక్షన్ అయ్యాయని ఆయన తెలిపారు ఈ కార్యక్రమం మండల కన్వీనర్ షప్పి ఉల్లా ఎస్కే గిరి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు ఈ రోజు మన కులగంతు నుంచి పున్నూరు క్యాంప్కి మన బీటీ రోడ్డు శాంక్షన్ అనేది ఇప్పుడు కాదు శాంక్షన్ అనేది మన జగనన్న అన్న ప్రభుత్వంలోనే ఆ మార్లమడికి రోడ్డు ఎప్పుడైందో అది అప్పుడైంది ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ ఎన్నికలు కూడా వచ్చింది పని మొదలు పెట్టలేదు ఇప్పుడు ఇప్పుడు అదే వరకునే ఇప్పుడు మొదలు వాళ్ళు వాళ్ళేమో టీడీపీ వాళ్ళు మాది అంటున్నారు మాది కాదు జగన్ అన్న మా జగన్ అన్న ప్రభుత్వంలోనే ఆ మార్లమాడికి రోడ్ అయితేనేమి నాగర్కడి రోడ్ అయితేనేమి అదేవిధంగా ఒన్నూర్ క్యాంప్ రోడ్ అయితేనేమి అదేవిధంగా సంతగిరి రోడ్ అయితేనేమి ఉన్నానగింది అయితేనేమి అన్ని రోడ్లు మొత్తం అప్పుడు చాలా మొత్తము చాలా రోడ్లు అన్ని మొత్తము మా వైసీపీ ప్రభుత్వం వచ్చిండేది వైసీపీ ప్రభుత్వం ఎందుకంటే ఆ రోజు నేను దీన్నిగానే పని చేయమని చెప్పినాను ఎందుకంటే మార్లమెంటు రోడ్డు అయిపోయేవరికి దీన్ని చేసే కాదన్నా ఫస్ట్ అది చేస్తామనే దానికి మార్లమెంటు రోడ్డు ఎలక్షన్ కింద ఉందా అయిపోయాము ఎలక్షన్ అయిపోయితేనే దీన్ని చేస్తా ఎన్నికలు కూడా అయిపోయిన చేస్తామని అందుకోసం ఈరోజు మొదలుపెట్టారు వీళ్ళేమో టీడీపీ వాళ్ళు వాళ్ళకి ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు పెట్టింది లేదు ఏ కాంట్రాక్ట్ పిలిచింది లేదు వాళ్ళేమో సొంత డబ్బా కొట్టుకుంటారు మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు మా ప్రభుత్వం చేసిన రోడ్లే శాంక్షన్ అయిన రోడ్లే ఇవన్నీ ఇంకా మీ ప్రభుత్వం ఒక్కటి కానీ ఇంకా ఏది ఏమి చేసింది లేదు పెట్టింది లేదు మీరంతా సొంత డబ్బా కొట్టుకోవద్దండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అంటారు అభివృద్ధి ఖచ్చితంగా రోడ్లన్నీ ఎక్కడ చూసినా రోడ్లు మా లో కానీ చాలా రోడ్లు కానీ వేసినాము అదేవిధంగా విధంగా తోట రోడ్ వేసింది కావాలి మీకు కనపడదాయని రోడ్లు చాలా రోడ్లు వేసినాము కాబట్టి ఈ రోజు కానీ మా జగన్ అన్న అభివృద్ధి బాట చేసినాడు కాబట్టి ఈరోజు మేము ఈ రోడ్డుని చూసేకొచ్చినాము ఎట్లా నడుస్తుందని చూసేకొచ్చినాము కాబట్టి ఈ రోజు ఇది మా జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసి అప్పుడు అప్రూవల్ ఇచ్చి అప్పుడు టెన్ అయిన రోడ్డే ఇది ఈరోజు మీరు పదే పదే మీరు మీ సొంత డబ్బా అస్సలు కొట్టుకోదండి ఇంకా మీ సొంత ఇంకా ఏమైనా కొత్త రోడ్లు వస్తే మీ ప్రభుత్వం శాంక్షన్ చేసినట్ల అందుకోసం ఇది చెప్తున్నాము ఇది పక్కా నేను నాకు ఇన్ఛార్జ్ చేసినప్పుడు వచ్చిన రోడ్డే ఇది ఆ ఇన్ఛార్జ్ చేసినప్పుడు మార్లమండి మాట రోడ్డు అయిపోయినాం అది చూస్తున్నారు అండి ఇప్పుడు ఎట్లా ఎంత ఎంత సంతోషంగా ఉన్నారో ఎంత హ్యాపీగా ఉన్నారో ఎంత జర్నీ చేస్తున్నారో చాలా మంది నాకు కానీ చాలా మంది నాకు మనైతే కర్నూలు పెట్టే కర్నూలులో వచ్చి నాకు ఒక ఆయన నాకు కంగ్రాలు చెప్పి నన్ను సన్మానం చేసినాడు ఎందుకంటే అంత చాలా అది ముప్పై నలభై ఏళ్ళ నుంచి అసలు చాలా దరిద్రంగా ఉన్నా మేము చూస్తున్నాం అందుకోసం ఈరోజు ఆ రోడ్డు నువ్వు ఏపించింది కానీ కాబట్టి ఈరోజు నువ్వు మాకు ఎంతో సంతోషం ఉంది కానీ ఆయన కర్నూలు ఎవరు నాకు తెలియదు కానీ ఆయన వచ్చి నన్ను ఆడొచ్చి సన్మానించినారు అందుకోసమే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కాదు అప్పుడు మా ప్రభుత్వంలోనే ఇవన్నీ శాంక్షన్ అయిన రోడ్లు పదే పదే మీకు మళ్ళీ మా మా టీడీపీ ప్రభుత్వాన్ని మీరు డబ్బాలు కొట్టుకోద్దండి